ఈ సృష్టిలో మహావిష్ణువు దగ్గర ఉన్న మహాశక్తివంతమైన సుదర్శన చక్రాన్ని మహాశివుడు ఆపాడు అని మీకు తెలుసా? అయితే ఇప్పుడే తెలుసుకుందాం రండి. Shiva puranam ప్రకారం దక్షుడు శివుడిని అవమానించడంతో satidevi అగ్నిలోకి దూకి చనిపోతుంది. అది చూసి శివుడు కోపంతో ఏమి చేయాలో తెలియక జుట్టుని కోపంతో పీకి వేస్తాడు. అలా పీకి వేసిన జుట్టు నేల మీద పడుతుంది. ఆ జుట్టులో నుండి మహాభయంకరుడు వీరభద్రుడు అవతరిస్తాడు. ఇక వీరభద్రుడు ఉగ్ర కోపంతో దక్ష ప్రజాపతి యజ్ఞం మొత్తం ధ్వంసం చేసి అక్కడికి వచ్చిన వారిని చంపివేస్తాడు. దక్ష ప్రజాపతి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుండగా వీరభద్రుడు ఆయన తల నరికి ఆయన చేసిన యజ్ఞ అగ్నిలో విసిరేస్తాడు. అప్పుడు కూడా వీరభద్రుడి కోపం శాంతించలేదు. ఆయన కోపానికి విశ్వం మొత్తం అంతమైపోతుందేమో అని భయపడి విష్ణు వీరభద్రుడిపై సుదర్శన చక్రాన్ని విసురుతాడు. వీరభద్రుడు కోపంతో నోరు తెరిచి ఆ సుదర్శన చక్రాన్ని నోటితో పట్టుకుంటాడు. విష్ణువుకి Brahma కి ఏమి చేయాలో తెలియక కైలాసానికి వెళ్లి శివుడిని వేడుకొని శాంతి చేస్తారు. అలా satidevi శరీరంపై Sudarshan Chakram వేయగానే యాభై ఒక్క భాగాలుగా భూమి మీద పడతాయి. వాటినే మనం ఇప్పుడు శక్తి పీఠాలుగా చెప్పుకుంటున్నాం.